ప్రతి విద్యార్థి శ్రద్ధ, నిబద్ధత, క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. శుక్రవారం కొడంగల్ నియోజకవర్గంలోని బొమ్రస్పేట, దుద్యాల మండల కేంద్రాలలో నూతనంగా ప్రారంభమైన ప్రభుత్వ జూనియర్ కళాశాల తరగతి గదులను, కళాశాల నిర్మాణ పనులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ, ఈ ప్రాంత విద్యార్థుల సౌకర్యార్థం జూనియర్ కళాశాలలను స్థాపించడం జరిగిందన్నారు. ఈ సదావకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మంచి ఫలితాలు సాధించి ఉన్నత చదువులు చదివే దిశగా అడుగులు వేయాలని సూచించారు. తమ భవిష్యత్తు ఉన్నతంగా తీర్చిదిద్దే దిశగా తన వంతు కృషి చేస్తానని కలెక్టర్ హామీ ఇచ్చారు. ఇంటర్మీడియట్ విద్యతో పాటు ఎంసెట్, నీట్, ఐఐటి పరీక్షలకు సన్నద్ధం చేసేందుకు వీలుగా శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామని కలెక్టర్ అన్నారు. అధ్యాపకుల విద్యా బోధనను పరిశీలించి విద్యార్థుల సమస్యలపై కలెక్టర్ ఆరా తీశారు. అనంతరం పోలేపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులను శాల్వలతో సత్కరించి అభినందించారు. దేవాలయం అభివృద్ధిలో భాగంగా చేపడుతున్న నిర్మాణ పనులను పరిశీలించారు. నాణ్యతను పాటిస్తూ పనులు వేగవంతం చేయాలని సంబంధిత శాఖ అధికారులకు ఆదేశించారు. వీరితో పాటు ఆలయ committee chairman Jayaram, EO Rajender Reddy, MPDO Venkanna Goud, Narasimha, singer నరసింహలతో పాటు పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.